అంత సీన్ లేదు అని చాలామంది లైట్ తీసుకున్నారు. మన కోళ్ల దాకా ఆ వైరస్ రాదనుకున్నారు. కానీ పల్నాడు జిల్లాలో ఓ చిన్నారి ప్రాణాన్నే తీసింది చికెన్ ముక్కేనని తేలడంతో బాబోయ్ బర్డ్ ఫ్లూ అంటూ భయపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. కేంద్ర బృందం రంగంలోకి దిగింది. 2 రోజులు వందల మందికి టెస్టులు చేశారు. ఇంకెవరికీ బర్డ్ ఫ్లూ లక్షణాలు లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఆదమరిచారో, ఉడికి ఉడకకుండానే తినేద్దాం అనుకున్నారో మీ ప్రాణాలు ప్రమాదంలో పడ్డట్టే.
పల్నాడు జిల్లా నర్సారావుపేటలో 2 ఏళ్ల బాలిక బర్డ్ ఫ్లూతోనే మరణించినట్టు ఐసీఎంఆర్ నిర్ధారించడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వైరస్ సోకిన చికెన్ వల్లే ఆ బాలిక మరణించిందని నిర్ధారణైంది. కాకపోతే ఉడికించని మాంసాన్ని తినే అలవాటే ఆ చిన్నారి ప్రాణాలు తీసిందని గుర్తించారు. పూణేలోని జాతీయ వైరాలజీ ఇన్స్టిట్యూట్ H5N1గా నిర్ధారించగానే రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసింది ఐసీఎంఆర్. జీజీహెచ్ నుంచి 8 బృందాలను పంపి పరిసర ప్రాంతాల్లో సర్వే నిర్వహించింది అధికార యంత్రాంగం. ఎలాంటి అనుమానాస్పద కేసులు లేకున్నా 2 వారాల పాటు అధికారుల పర్యవేక్షణ కొనసాగుతుంది.
ఆ ఏరియాలో ఒకటి ఎవరికీను దగ్గర దగ్గర మా వాళ్ళు ఒక 1500 ఇల్లు దాకాను నిన్న ఈరోజు కూడా సర్వే అనేది జరుగుతుంది. ఎవరికి కూడాను ఈ లక్షణాలు అనేవి అంటాం, ఐఎల్ఐ అంటాం, అంటే ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ సింటమ్స్ అంటాం, ఎవరికి లేవు. అలాగే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి నిన్న అంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్కి నిన్న బ్లడ్ టెస్ట్ చేయడం అనేది జరిగింది. అవన్నీ నెగిటివ్ వచ్చింది మనకి. ఎప్పుడో 1 మంత్ బ్యాక్ అయిన ఇన్ఫెక్షన్ ఇది కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకవేళ అది బర్డ్ ఫ్లూనే అయి ఉంటే ఆ ఇన్ఫెక్షన్ 1 వీక్ లోపే ఎవరికైనా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత 1 మంత్ తర్వాత స్ప్రెడ్ అయ్యే అవకాశం అంటే ఎవరికి లేదు. యూజువల్గా బర్డ్ ఫ్లూ ఒక జిల్లాలో ఉంది అంటే కొన్ని వేల లక్షల సంఖ్యలో కోళ్ళు అనేవి చనిపోతుంటాయి. మన జిల్లాలో అటువంటి ఇన్సిడెంట్స్ జరగనే జరగలేదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు ఈ ఇష్యూలో.
బర్డ్ ఫ్లూతో మరణించిన బాలిక ఇంటికి కిలోమీటర్ దూరంలోనే కోళ్లను పెంచే వ్యాపారి ఉన్నట్లు గుర్తించారు. ఈ ప్రాంతంలో వైరస్ వ్యాప్తి ప్రమాదం తక్కువేనంటున్నారు అధికారులు. అయితే H5N1 case నమోదుతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. అన్ని ఆసుపత్రుల్లో యాంటీవైరల్ మందులు అందుబాటులో ఉంచారు. పౌల్ట్రీ ఉత్పత్తులను హై టెంపరేచర్పై వండాకే తినాలని, పక్షులకు దగ్గరగా ఉండొద్దని అధికారులు సూచిస్తున్నారు. పల్నాడులో బర్డ్ ఫ్లూ మరణంతో మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి చేరుకుంది ఢిల్లీ నుంచి వచ్చిన బృందం. ఎయిమ్స్ వైద్యులతో ప్రత్యేక సమావేశమై బర్డ్ ఫ్లూ మరణం, తీసుకుంటున్న చర్యలపై అధికారులను కేంద్ర బృందం వివరాలు అడిగి తెలుసుకుంది. గుంటూరులోని VDRL ల్యాబ్ని పరిశీలించడంతో పాటు శుక్రవారం నర్సారావుపేటలో పర్యటించనుంది కేంద్ర బృందం.
స్టేటస్.
AP state నుంచి medical and health department, animal husbandry department, Bombay నుంచి ఒకరు, NCDC నుంచి ఒకరు, DAHD నుంచి ఒకరు,
ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఎక్కడికెళ్తారు సార్?
గుంటూరు మెడికల్ కాలేజ్ ల్యాబ్ కదా.
ఓకే. సో, అక్కడ వాళ్ళ పేరెంట్స్ సమ్.
ఎవరైతే పాప చనిపోయిందో వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ క్లోజ్ రిలేటివ్స్ని టెస్ట్ చేసిన ల్యాబ్ కదా.
ఏపీలో 2 ఏళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూ సోకి ప్రాణాలు వదిలిన సమాచారం బయటికి ప్రపంచానికి తెలిసిన గంటల్లోనే భాగ్యనగరంలో బాంబు లాంటి వార్త వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ శివార్లోని అబ్దుల్లాపూర్మేట్లోని ఓ పౌల్ట్రీ ఫామ్లో 4 రోజుల క్రితం వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడటంతో తెలంగాణ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. కోళ్ల శాంపిల్స్ కి పరీక్షలు నిర్వహించాగా బర్డ్ ఫ్లూ లక్షణాలను గుర్తించారు. దీంతో కోడిగుడ్లు కూడా అమ్మొద్దని పౌల్ట్రీ యజమానులకు ఆదేశాలు జారీ చేశారు. బర్డ్ ఫ్లూకి భయపడి చికెన్ తినడం మానేయాల్సిన పనిలేదంటున్నారు నిపుణులు. కాకపోతే 100 డిగ్రీల టెంపరేచర్లో చికెన్ని వండాలని సూచిస్తున్నారు. బర్డ్ ఫ్లూ వైరస్ సోకిన కోళ్లను హ్యాండిల్ చేసే వ్యక్తులు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే వైరస్ సోకే అవకాశం ఉందంటున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు నిపుణులు.
రా మెటీరియల్ తినకూడదు, అంటే రా ఎగ్స్ కానీ రా మీట్ అంటే ఇది పోల్ట్రీ మీట్ కానీ తినకూడదు. ఇప్పుడు ఆందోళన ఏంటంటే అసలు చికెన్ తినాలా, గుడ్లు తినాలా, తినకూడదు అనేది ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి ఆందోళన. అంటే బాగా ఉడికించినవి తింటే మాత్రం ఎవరికి ఏమి కాదు. ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ అంటే ఆ ఎఫెక్ట్ అయినటువంటి బర్డ్స్ని మనము ప్రొటెక్టివ్ గ్లౌస్ కానీ మనకు ప్రొటెక్టివ్గా మనకు పర్సనల్ ప్రొటెక్టివ్ కేర్ లేకుండా కనుక వాటిని హ్యాండిల్ చేస్తే ఆ వ్యక్తులు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇప్పటిదాకా మనకున్న అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి మైగ్రేటరీ బర్డ్స్ ఉంటాయి. ఆ బర్డ్స్లో కనుక వైరస్ కనుక ఉంటే అవి ఎక్కడైతే కొద్ది రోజులు మైగ్రేషన్ అయిపోయేంత వరకు ఉంటాయో అక్కడ ఎక్కువగా వైరస్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ నుండి మిగతా వాటర్ బర్డ్స్ కానీ లేకుంటే ఈ వైల్డ్ బర్డ్స్ కానీ అంటే జంగల్లో ఉండేటువంటి పక్షులకు కానీ ఆ తర్వాత మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పక్షులకు కానీ సోకే అవకాశాలు లేక కోళ్ళకు కూడా సోకే అవకాశాలు ఉంటాయి.
నర్సారావుపేటలో మరణించిన బాలికకు బర్డ్ ఫ్లూతో పాటు లెప్టోస్పైరోసిస్ కూడా ఉందని ఎయిమ్స్ నిర్ధారించింది. పరిసరాల్లో ఎలుకలు ఎక్కువగా ఉండటంతో లెప్టోస్పైరోసిస్ బారిన పడి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. పచ్చి మాంసం తినడం, రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్లే బాలిక వైరస్ కి బలైందంటున్నారు వైద్యులు. చిన్నారి నివాసిత ప్రాంతంలో 2 రోజులుగా 1500 మందికి పైగా పరీక్షలు నిర్వహించారు. బాధిత బాలిక కుటుంబ సభ్యులతో పాటు ఎవరికీ బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.